భారత్ని రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు ప్రధాని మోదీ. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఢిల్లీ భారత మండపంలో వికసిత భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్లో మోదీ పాల్గొన్నారు.
వికసిత్ భారత్ లక్ష్య సాధనలో దేశ యువత చాలా కీలక పాత్ర పోషిస్తున్నారని ప్రశంసించారు ప్రధాని మోదీ. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఢిల్లీ భారత మండపంలో వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్ ను ప్రధాని మోదీ ప్రారంభించారు. దేశ నలుమూలల నుంచి యువ ప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. భారత ప్రతిష్టను యువత అన్ని రంగాల్లో అంతర్జాతీయ స్థాయిలో చాటుతున్నారని మోదీ ప్రశంసించారు. భారతీయుడు చంద్రుడిపై అడుగుపెట్టాలని, అంతరిక్షంలో భారత స్పేస్ స్టేషన్ను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నట్టు చెప్పారు. నేషనల్ యూత్ డే సందర్భంగా స్వామి వివేకానందకు ప్రధాని మోదీ ఘన నివాళులర్పించారు. పాలసీ రూపకల్పనలో అధికారులు, మంత్రులు సలహాలతో పాటు తాను యువత సలహాలు కూడా తీసుకుంటున్నట్టు చెప్పారు మోదీ. లక్ష మంది యువనేతలను తయారు చేయడం తన లక్ష్యమని ఎర్రకోట సాక్షిగా తాను చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. భారత యువశక్తితోనే భారతదేశం త్వరలో అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని నాకు నమ్మకం ఉందని తెలిపారు మోదీ. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దుతామని ప్రధాని మోదీ ప్రతిజ్ఞ చేశారు. రానున్న పదేళ్లలో భారత్లో ఒలింపిక్స్ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు చెప్పారు. స్వామి వివేకానందకు దేశ యువతపై అపారమైన విశ్వాసం ఉందన్నారు. తనకు కొత్త తరంపై విశ్వాసం ఉందని, యువత ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొంటుందన్నారు మోదీ.